Waves Media Telugu కి స్వాగతం. శనివారం సుభాష్ రోడ్డులో స్మార్ట్ కార్డ్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే షాజహాన్ బాషా మీడియాతో మాట్లాడుతూ, ప్రజా సౌలభ్యం కోసం ఏర్పడిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం అని కొనియాడారు. ప్రజల కోసమే అహర్నిశలు కష్టపడే తత్వం ఉన్న నాయకుడిగా చంద్రబాబు నాయుడు చరిత్రలో మిగిలి ఉంటారని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం ఐదు కోట్ల ఆంధ్రులకు చెప్పిన పథకాలనే కాకుండా చెప్పని పథకాలు కూడా అమలు చేస్తుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో జహీంగీర్, జేసీబీ వేణు, పులి మహాలక్ష్మి, కౌన్సిలర్ రాధా, నాగమణి, చల్లా చలపతి, రెడ్డి రాయల్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. ప్రజలకు పూర్తి స్థాయి ప్రజా పరిపాలన ప్రజల చెంతకు చేరేటట్టుగా ఉంది. ఎలా మన ఏటీఎం స్మా కార్డులు ఉన్నాయి తీసుకుపోయి స్వైప్ చేసి మనం తీసుకుంటాం, అలా ఈ రేషన్ స్మార్ట్ కార్డులు కూడా ఈరోజు రిలీజ్ చేశారు. ముందు ఇంత ఇంత పెద్ద బుక్కులు వచ్చేవి, ఆ బుక్కులు పెట్టుకొని తిరగాల, అర్థమైంది. దాంట్లో వాళ్ళు ఎంట్రీ చేస్తారు, ఎంట్రీ చేసి రేషన్ ఇస్తారు. ఇప్పుడు అట్లా లేదు, స్మార్ట్ కార్డ్ తీసుకోకపోతే కార్డ్ స్వైప్ చేస్తారు, మీకు రేషన్ ఇచ్చేస్తారు.
కార్డు అంటే పట్టుకోండి.
ఈరోజు ప్రభుత్వ స్పష్టత ఎంత ఎంత దగ్గర ఉందంటే పూర్తి స్థాయిగా ప్రజలకు.
కార్డు అంటే పట్టుకోండి. అది.